Hello friends, Bigg Boss season 9 Telugu next week captain ఎవరు అనేది గేమ్ అయితే మంచి గేమ్ అయితే పెట్టారు big boss. So already live అయితే నడుస్తుంది. సో మనకు వచ్చేసి భరణి గారు, ఇమాన్యుల్ గారు, అదేవిధంగా నెక్స్ట్ సుమన్ శెట్టి గారు, తనూజ వచ్చేసి గేమ్లో అయితే ఇంకొకటి కొత్తగా వచ్చిన అమ్మాయి దివ్య నిఖిత, వీళ్ళు వచ్చేసి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఒక బాల్స్ గేమ్ అనమాట. బాల్స్ వచ్చేసి అందరికీ విసురుతూ ఉంటారు. సో అవి స్టిక్ అవుతూ ఉంటాయి ఒక జాకెట్కి. సో ఎవరికైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళు వచ్చేసి రౌండ్స్ వైజ్ ఎలిమినేట్ అయిపోతూ ఉంటారనమాట. ఒక సర్కిల్ అనేది గీసి ఆ సర్కిల్లో ఈ ప్లేయర్స్ అనేది, కంటెస్టెంట్స్ అనేది ఆడుతూ ఉంటారు. రిమైనింగ్ ప్లేయర్స్ అవుట్ సైడ్ నుంచి ఎవరికైతే సపోర్ట్ చేస్తుంటారో వాళ్ళకు బాల్ వేయకుండా ఎవరినైతే ఎలిమినేట్ చేయాలనుకుంటారో వాళ్ళకు బాల్స్ వేయాల్సి ఉంటుంది. సో మనకు వచ్చేసి ఫస్ట్ ఏదైతే రౌండ్ ఉందో ఆ ఫస్ట్ రౌండ్లో దివ్యా నిఖిత గారు అయితే ఎలిమినేట్ అయిపోవడం జరుగుతుంది ఎక్కువ బాల్స్ ఉండడంతో. సో సెకండ్ వచ్చేసి సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అయిపోవడం జరుగుతుంది. సో థర్డ్ వచ్చేసి మనకు తనూజ. సో అస్సలు ఫస్ట్ 2 రౌండ్స్ అయితే తనూజకి 1-2 బాల్స్ తప్ప ఏ వేసే వాళ్ళే ఉండరు. సో థర్డ్ రౌండ్కి వచ్చేసరికి ఏమవుద్ది అంటే ఒక ఆప్షన్ అనేది వస్తుంది. సో కంటెస్టెంట్లు ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు బాల్ తీసుకొని ఇంకొక ప్లేయర్కి అతికించవచ్చు అనేది కాన్సెప్ట్ అనేది కొత్తగా తీసుకొస్తారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే భరణి వచ్చేసి ఎక్కువ తనూజకి అంటించడం జరుగుతుంది. సో థర్డ్ రౌండ్లో తనూజ కూడా ఎలిమినేట్ అయితే అయిపోయింది. సో ఫైనల్గా 2 మెంబర్స్ మిగిలారు. ఒకరు వచ్చేసి ఇమాన్యులు, నెక్స్ట్ వచ్చేసి మనకు భరణి గారు. సో వీళ్ళిద్దరిలో అయితే ఎవరో ఒకరు కెప్టెన్ అయితే అవబోతున్నారు. సో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ చెప్పింది, సో రిమైనింగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయకూడదు. ఇమాన్యుల్ ఒక ఇద్దరిని సపోర్టర్స్ని, భరణి గారు ఒక ఇద్దరిని సపోర్టర్స్ని ఎంచుకోవాల్సి ఉంటుంది, సెలెక్ట్ చేసుకోవాలి. సో భరణి గారు సెలెక్ట్ చేసుకున్న ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఇమాన్యుల్ గారికి బాల్స్ విసురుతారు. ఇమాన్యుల్ ఎవరైతే ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు వచ్చేసి భరణి గారికి బాల్స్ విసరడం అయితే జరుగుతుంది. సో ఇద్దరిలో ఎవరికైతే తక్కువ బాల్స్ అయితే ఉంటాయో వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ వీక్ కెప్టెన్గా అయితే అవ్వడం జరుగుతుంది. సో చూద్దాం ఎవరైతారో అని చెప్పి, భరణి గారా లేదా ఇమాన్యుల్ గారా. మీకైతే ఎవరు అవ్వాలనిపిస్తుందో కామెంట్ చేయండి.